Hi viewers, ఆంధ్రప్రదేశ్లో ఆనాడు ఉన్నటువంటి వైసీపీ వాళ్ళు కమ్మనా కొడుకులంటే ఒక కులాన్ని, ఈరోజు Telangana లో ఉన్నటువంటి ఈ కాంగ్రెస్ ఉన్నటువంటి ఒక అతను వీర్లపల్లి శంకర్ అనుకుంటా, shadnagar ఎమ్మెల్యే, వెలమనా కొడుకులంటే ఈయన ప్రజాప్రతినిధులుగా ఉంటూ సమాజంలో అట్టడుగు కులం కావచ్చు, అగ్రకులం కావచ్చు, వెనకబడిన తరగతులు ఎవరైనా సరే కావచ్చు, కాక ఒక కులం మొత్తాన్ని పచ్చి బూతులు తిడతారా? Andhraలో వచ్చేసి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు kamma కులాన్ని బూచిగా చూపిస్తూ వైసీపీలోని ఎంతో మంది చేత కమ్మలను అండరమాటలు అనిపించాడు. చివరికి ఈ పోసాని కృష్ణమురళిని అడ్డుపెట్టి kamma కులాన్ని ఆయన చేతే తిట్టించాడు. గోరంట్ల మాధవ ఎవరు హిందూపురం ఎంపీగా ఉన్నాడు గతంలో, సమ్ ఏదో వీడియోస్ కూడా ఏదో మార్ఫింగ్ వీడియోలో ఒరిజినల్ వీడియోలో వైరల్ అయినాయి కదా. అప్పుడు ఆ మనిషి చెప్పింది ఇదే, ఆ క్యాస్ట్ని మెన్షన్ చేస్తూ ఆనా కొడుకులు ఇదన్నీ చేశారు అంటూ గొర్రె పచ్చిబుద్ధులు మాట్లాడాడు. అప్పుడు ఇదే kamma కులస్తులు నీ అంతు చూస్తామా లైక్ ఆవేళ మాట్లాడకుండా అసలు ఏం జరిగింది, నువ్వు దేని చూసి నీ దగ్గర ఉన్న సాక్ష్యం చూసి ఈ రకం మాట్లాడుతున్నావు, నిన్ను ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళతో మాట్లాడుకో, లేదంటే వాళ్ళ గురించి అడుగు, కులం మాత్రం అసలు ఎందుకు ఆపాదిస్తుంది ఏంటని చెప్పేసి వాళ్ళు ఊరుకోవాలి. ఆ తర్వాత ఆమంచి కృష్ణమోహన్ చీరాలకు సంబంధించి ఎమ్మెల్యే చేసిన నేను, అతను కూడా వేటపాలెం దగ్గర ఏదో ఇష్యూ, అవతల వాళ్ళు kamma సామాజిక వర్గం, ఇతను వచ్చేసి ఏమన్నాడు, ఎర నీ అమ్మ kamma నా కొడకంటూ సమ్మేదో బూతులు వాడున్నాడండి. క్షమించాలి, అది మెన్షన్ చేస్తున్నాను తప్ప వేరేది కాదు. ఓకే, ఇక్కడ నేనేమంటానంటే అతను ఆ రోజు మాట్లాడా, అతను క్షమాపణ చెప్పాడు. ఏమన్నాడంటే ఆమంచి కృష్ణమోహను, నేను క్షమాపణ చెబుతూ ఉన్నా, ఎవరికి? kamma కులస్తులందరికీ, kamma సామాజిక వర్గాన్ని మొత్తాన్ని కూడా. ఎందుకు? మీరందరూ ఓట్లేస్తే నేను గెలిచా, సమాజంలో మనమంతా కూడా భాగం. అయితే ఆ రోజు ఎవడైతే నా కోపానికి ఓ రకంగా నేను కోపరాట కారణమైనోడు ఎవరైతే ఉన్నాడో, ఆ రోజు అక్కడ ఎవడైతే తేడాగా బిహేవ్ చేశాడో వాడికి మాత్రం ఈ క్షమాపణలు వెళ్ళవు, వాడికి మాత్రం శిక్ష పడాల్సిందే, వాడిని తిట్టే తిట్టేదన్నట్టుగా ఆవిలు చెప్పుకొచ్చాడు. అదైపోయింది. బట్ నాకు తెలిసి గోరంట్ల మాధవ్ అయితే నాకు తెలిసినంతవరకు ఏమి క్షమాపణ చెప్పినట్టుగైతే లేడు మరి. బట్ త్వరలో ఆయనకి ఇవ్వాల్సిన బహుమతి ఇస్తారు కూటమి గవర్నమెంట్. కమింగ్ టు ఈ వీర్లపల్లి శంకర్ ఎవరు ఉన్నారు కదా shadnagar, Velama అని చెప్పి సామాజిక మెన్షన్ చేస్తూ నా కొడకలంటూ మిమ్మల్ని గోరీ కడతానంటూ అమ్ము ఏదేదో మాట్లాడు అసలు ఆ మనిషి కూడా. చూస్తే ఎమ్మెల్యే, shadnagar ఎమ్మెల్యే, అసలు ఒక ప్రజాప్రతినిధి ఎలా మాట్లాడతాడు?
ఈవెన్ మిత్రుడు మన తీన్మార్ మల్లన్న కూడా మొన్న మధ్య అగ్రకులాలు ఎవరు ఓట్లు వేయద్దు అన్నట్టు, రెడ్లు ఎవరు ఓట్లు వేయద్దు అన్నట్టు సమేదో అది కూడా ఒకటి కరెక్ట్ కాదు కదా, ఏంటి ఎట్లా చెప్పాడు ఈ కుర్రాడు అనిపించింది. ఇప్పుడు మనం ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు ఒక కులానికో ఒక మతానికో కాదు కదా, అందరికి కదా. ఇప్పుడు నేను ఉన్నానండి, నేను జర్నలిస్ట్ అండి, అందరూ కూడా ఈక్వల్గా చూడాలి నేను. బట్ మా ఇల్లు అన్నప్పుడు మా అమ్మ నాకు ఇంపార్టెంట్ అంట, అలా నా హిందూ మతం అయ్యా అంటాను. అందుకని ఇతర మతాలు తక్కువ చేయటం కాదు కదా, తప్పు కదా. సో ఇప్పుడు విషయం ఏంటి, గతంలో కూడా తీన్మార్ మల్లన్న Velama కులస్తుల నుంచి ఏదో అన్నారట, అదేంటి నేను చూడలేదు, నాకు తెలియదు, వదిలేద్దాం. బట్ ఈరోజు మాట్లాడిన అతను ఎవరైతే ఉన్నారో అతని మాట చాలా ఘోరంగా ఉండే. దాంతో Tpcc ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో మహేష్ కుమార్ గౌడ్ గారు, ఆయన ఇంకా షోకాజ్ నోటీసులు జారీ చేశారు. ఇక ఆయన తెలిసి వచ్చినట్టుంది ఆ శంకర్కి, వచ్చి క్షమాపణ చెప్పాడు. ఏమని, నేను Velama కులస్తులు అందరినీ తప్పు పెడతలేదు, నన్ను క్షమించండి, ఎవరైతే నేను మెన్షన్ చేయదలుచుకున్నాను కల్వకుంట్ల ఫ్యామిలీ వారికి సంబంధించి మాత్రం నేను చెప్పదలుచుకున్నాను తప్ప అందరిని కాదండి, క్షమించండి. ఈ కల్వకుంట్ల ఫ్యామిలీ మాత్రం తేడాగానే ఉన్నారు, వాళ్ళు ఇంకా రెచ్చగొడుతున్నారు ప్రజలని అద్దరి సంథింగ్ ఆవేలో చెప్పుకుంటూ వచ్చారు. చూడండి, ఇక్కడ మన సమాజంలో ఈ SC ST atrocity act అని ఒకటి ఉంటుంది. అందులో అక్కడ ఒక కులం ఉంటుంది, చాలా కులాలు ఉంటాయి. జనరల్గా ఊళ్ళల్లో వాడుతున్నా, చిన్నప్పుడు వినున్నా, బుద్ధుందా లేదు ఏంటి ఎలా తిడతారు పాపం వాళ్ళని చాలాసార్లు ఫీల్ అయ్యా. అదేమంటే వాళ్ళు అంటరాని వాళ్ళు రాని, లేదంటే వాళ్ళు అలగా జనం అనరి, లేదన్నప్పుడు వాళ్ళు అదిరా ఇదిరా రకరకాల విని విని ఉన్నా నాకు. అందుకే ఎస్సీ ఎస్టీలు వారిని నాకు తక్కువ చేసుకుంటూ ఉన్నా, ఎవరైనా వాళ్ళ గురించి అన్నా నేను తట్టుకోలేను అసలు. సో ఇప్పుడు ఏం మాట్లాడుతున్నా నేను, అలా వారిని అంటున్నప్పుడు వాళ్ళు వెళ్ళి కేసు పెడితే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు. మరి అగ్ర కులాలని వెనుకబడ్డ కులాలని మరి బూతులు తిడుతున్నారే, మరి ఇప్పుడు ఇదేనండి మన దేశంలో సమస్య. చట్టం ఒకరికి చుట్టంలా ఉంటుంది, ఇంకొకరికి అలా ఉండదు, ఇంకొకరిని ఎవడు ఎట్ట పెడితే అటు తిట్టేస్తాడు. ఇక్కడ మొన్న మా ఫ్రెండేనండి, అతను విఆర్ఓగా ఉన్నాడు ఏపీలో. మా ఫ్రెండ్ వచ్చేసి kamma క్యాస్ట్. ఆ విఆర్ఓ కరెంటు మీటర్ విషయంలో ఏదో తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చున్నాడు. దాన్ని వీళ్ళు వచ్చేసి అతను సుపీరియర్ కంప్లైంట్ చేశారు, ఎంఆర్ఓకు ఆర్డీఓకు, ఎంఆర్ఓ దగ్గర కంప్లైంట్ ఇచ్చారు. దాన్ని వాళ్ళు తిట్లు తిట్టారు, ఏంటంటే నువ్వు ఇది తప్పుడు పనులు చేసావు అదని ఇదని. అది అతను మనసులో పెట్టుకొని అరే నువ్వు రా అని చెప్పేసి అది తెలిసి అతను తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయి, అతను ఎస్సీలో ఒక క్యాస్ట్, Then మా ఫ్రెండ్ వచ్చేసి అతనిని కులం పేరుతో తిట్టాడు అన్నట్టుగా వీళ్ళు కేసు పెట్టేశాడు. వీడి పిచ్చిలేసింది అసలు. నా ఫోన్ చేసి మొత్తం చెప్తున్నాడు, ఒరే బాబు నాకు ఇటువంటి ఊర్లో జరిగి నాకు అసలు ఐడియా ఉండదు, నువ్వు పని చేయి, ఆ రోజు నువ్వు అతన్ని అన్నాడు అన్నావు కదా, మీన్ నువ్వు అతన్ని అన్నావని తిట్టావని అతను కేసు పెట్టాడు కదా, ఆ రోజు నువ్వు అసలు ఎక్కడున్నావు ఏంటి, ఆ ప్రూఫ్ నువ్వు దొరికి పట్టుకో, then అది ప్రూఫ్ సబ్మిట్ చేయరా బాబు అన్నాడు. Then ఆ రోజు ఇతను అన్నాడని అతను అంటున్నాడు చూసారా, అక్కడ ఏకంగా ఒక సాక్ష్యం క్రియేట్ చేసి పెట్టాడు అతను. అవతల డబ్బులు అమ్ముడుపోయాడు. చివరికి వీడి పరిస్థితి ఎంత అంటే, వీళ్ళు రైలు కింద పడి ఫ్యామిలీ చచ్చిపోతే వేరే వాళ్ళు కాపాడారు. ఇది పేపర్లో పడ్డాక అప్పుడు సీఎం ఆఫీస్ దాకా వెళ్తే అరే ఇదేంట్రా బాబు అని చెప్పేసి వాళ్ళు చూసుకొని then లోకల్గా ఉన్నటువంటి ఎస్పీకి చెప్పి, ఇలా ఒక ఫ్యామిలీ ఓసీ ఉన్న ఫ్యామిలీ ఎస్సీ వాళ్ళు పెట్టినటువంటి దొంగ కేసు వల్ల ఈ రకంగా ఇదైపోయారు, ఏంటయ్యా బాబు అంటే అక్కడ లోకల్గా ఉన్నటువంటి పోలీసుని మేనేజ్ చేశారు. కారణం లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే వచ్చేసి ఎస్సీ. చూడండి అసలు ఎలా ఉందో చూడండి అసలు. ఆ ఊరు అతను పెట్టిన తప్పుడు కేసు అయినా సరే మన ఎస్సీ పెట్టాడని చెప్పేసి లోకల్గా ఎమ్మెల్యే అతను సపోర్ట్ ఇచ్చాడు. పోలీసులు చెప్పాడు చూడండి ఆ కేసు అని చెప్పేసి. ఈ ఓసీ క్యాండిడేట్ వచ్చేసి నేను ఏ తప్పు చేయలేదే బాబు, తప్పు చేసింది వాడయ్యా, ఇదిగోయ్యా సాక్ష్యాలు అన్నీ ఉన్నాయి, వాడికి పై అధికారులు నోటీసులు ఇచ్చారు, క్షమాపణ చెప్పాడు, అన్నీ ఉన్నాయని చెప్తే లేదు లేదు మీరు కోర్టులో చూసుకోండి అని చెప్పేసి. Then నాకు ఆ తర్వాత ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి నా వంతుకు నేను చెప్పాల్సి చెప్పేసి, ఒరే నాకు ఇటువంటివన్నీ తెలియరా, నాకు ఆలోచిస్తే పిచ్చెక్కుతుందిరా బాబు, ఇంత ఘోరంగా ఉంది అంటే సొసైటీ అని చెప్పేసి ఇంకా దాన్ని అతను సలహా సూచనలు అన్ని ఇచ్చేసి ఆ ప్రజావేదికలు కంప్లైంట్ ఇవ్వు, గ్రీవెన్స్ కంప్లైంట్ ఇవ్వు, ఆ నెంబర్ ఫాలోఅప్ చేసుకో అని ఇటువంటి పిచ్చి పనులు ఏం చేయమాకు, ఆత్మహత్య అదని అని చెప్పేసి మొత్తం ఇంకా క్లోజ్ చేశాను. ఇంకా అది ఏమైందంటే ఫాలోఅప్ కూడా చేయాలి. ఈ వీడియోకి మెయిన్ ఇంట్రెస్ట్ అంటే తెలుసా, పుట్టినటువంటి ప్రతి ప్రాణికి కూడా బతికే హక్కు ఉంది, గౌరవంగా ఉండే హక్కు ఉంది. అవతల ఉన్న వాళ్ళు చెడు చేయబోతే, నీకు ఇబ్బంది కలిగించబోతే నువ్వు అడ్డుకో, దూరం పెట్టు, అంతే తప్ప బూతులు అన్నప్పుడు అది ఆ వ్యక్తికి సంబంధించింది. నువ్వు తిడతావో కొట్టుకుంటావో మీ ఇద్దరిష్టం అది. ఆ కులం మొత్తాన్ని ఎందుకంటావు, ఆ సమాజం మొత్తాన్ని ఎందుకంటావు? ఇక్కడ తెలంగాణ ఉద్యమం జరుగుతున్న మూమెంట్లో కూడా ఎంతగా కోపం వచ్చినా ఎంత తట్టుకొని నిలబడ్డానంటే నేను, ఈవెన్ మేము తెలంగాణకు సపోర్ట్ చేస్తూ Telangana లో చాలామంది వెనకబడి ఉన్నారు, వీరికి న్యాయం జరగాలి, తెలంగాణ రావాలని అంటున్న వారిలో జర్నలిస్టులు ఉన్నటువంటి వారిలో నేను ఉన్నా కానీ మేము వినాల్సి వచ్చిన దరిద్రం ఏంటి? ఆంధ్రోళ్ళు దుర్మార్గులు, ఆంధ్రోళ్ళు ద్రోహులు, ఒక్క ఆంధ్రోడైనా ద్రోహే అని ఆ కేసీఆర్ రెచ్చగొడతాం. ఇలా చెప్పుకోవడం అయితే ఇంక చెప్పా కదండి, కొంతమంది అజ్ఞానం వల్ల, కొంతమంది స్వార్థం వల్ల మంచివారిని సైతం బూచిగా చూపిస్తూ, మంచివారిని సైతం బూతులు తిడుతూ సునకానందం పొందే వాళ్ళు ఉన్నంతకాలం మన ఈ సమాజంలో ఇదిగో ఇటువంటి ఘోరాలు దరిద్రాలు వింటూనే ఉండాలి. మొత్తానికి ఇతను క్షమాపణ చెప్పాడు. ఇంకా Velama కులస్తులు అతని మీద నమోదైన కేసులు ఏవైతే మనం వెనక్కి తీసుకుంటాం ఏంటో చూద్దాం. ఇక మీదట ఎవరూ కూడా ఒక మనిషిని తిట్టాలన్నా లేదా ఒక మనిషికి సంబంధించిన విషయం మెన్షన్ చేయాలన్నా దయచేసి మీ కులం మొత్తానికి ఆపాదించకండి, అది మీకు అది పెద్ద రిస్క్.